Hi students, good evening. Welcome to my channel. I hope you are doing good. Today motivation class, life, జీవితం. అసలు జీవితం ఎందుకు చెప్పాలి అంటే, ఇప్పుడు ప్రజెంట్ చాలామంది సుఖ దుఃఖాలు అంటే ఏంటి, అసలు ఆ వ్యసనాలు ఎందుకు పాడవుతారు, మెయిన్ స్టూడెంట్స్ గురించి చెప్తున్నా. ఇది చాలా వరకు లైఫ్లో చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైతే తప్పుడు అడుగులు వేస్తున్నారో తెలుసా, 10th అయిపోగానే ఇది చాలా రాంగు. దీనివల్ల మీ ఇంటికే కాకుండా మీ ఊరికి, మీ దేశానికి కూడా చాలా నష్టం. అసలు ఫస్ట్ మీకే నష్టం. మీరు ఇష్టం వచ్చినట్టు వ్యసనాలు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారు. రేపొద్దున డిగ్రీ పీజీ అయిపోతే ఏం చేస్తారు? చిన్న చిన్న ఉద్యోగాలతో వేస్ట్గా పడి ఉంటారా? లేదంటే ప్రభుత్వానికి, దేశానికి, లేదనుకుంటే ఇంటికి ఉపయోగపడి మంచిగా ఆదర్శవంతమైన పౌరుడిగా మంచి క్యారెక్టర్ని బిల్డ్ చేస్తూ రాబోయే తరాలకంటే మీ పిల్లలకి మీరు ఒక ఐకాన్గా ఉంటారా అనేది నిర్ణయించుకోండి. ఎందుకంటే మిమ్మల్ని చూసే మీకు పుట్టబోయే పిల్లలు కూడా కంపల్సరీ అలాగే ఫాలో అవుతారు. ఎందుకంటే మేము తాగట్లేదు, మీరు తాగకండి, మేము సిగరెట్లు కాల్చట్లేదు, మీరు సిగరెట్లు కాల్చండి, ఏముందిలే ఇప్పుడు స్టూడెంట్ లైఫ్ కాబట్టి ఇవి చేస్తున్నామంటే మీరు మ్యారేజ్ లైఫ్లో కూడా మరీ దారుణంగా చేస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు అలవాటు అయింది, మీరు మార్చుకోలేరు. కాబట్టి మీరు మాత్రం సిగరెట్లకి, వ్యసనాలకి అండ్ ఆల్సో బెట్టింగ్కి, ఎందుకంటే ఇప్పుడు చాలామంది వాటికి అలవాటు పడిపోయి, అండ్ ఆల్సో షేర్స్కి, షేర్స్ అనేది చాలా డేంజరు. మీకు తెలీదు ట్రేడింగ్ ఎలా చేయాలో. చాలామంది నష్టపోతున్నారు. ఈజీగా 30 లక్షలు 40 లక్షలు పెడుతున్నారు, వెళ్ళి తీసుకెళ్ళి తల తీసుకెళ్ళి ట్రైన్ కింద పడేస్తుంటారు అనమాట. ఇవి తప్పు. ఇవి కావాలంటే అవే డబ్బులు ఉంటే హాయిగా ఎఫ్డీలు చేయండి ఈజీగా. అంతే తప్పించి జీవితము ఇచ్చిన జీవితాన్ని సింపుల్గా ఏముందలే 30 సంవత్సరాలు హాయిగా తాగాం, తిన్నాం, అంతా చేసాం కదా సింపుల్గా అనేసి సింపుల్గా దాన్ని పడేయకండి, ఓకేనా? కాబట్టి లైఫ్ చాలా ఇంపార్టెంట్ జీవితంలో. చూడండి, ఎర్నింగ్ కన్నా లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే జీవితం గురించి తెలుసుకుంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా బతకడం నేర్చుకుంటారు. ఇంకొకరికి వాళ్ళు ఇన్స్పిరేషన్గా ఉంటారు. ఏది చేయకపోయినా ఖాళీగా ఉన్నా సరే లైఫ్ గురించి తెలుసుకున్నాడు ఎలాంటి చెడు అలవాట్లు చేయకుండా చాలా జాగ్రత్తగా చాలా అర్థవంతంగా బతికి, ఏదైతే ఈ శరీరాన్ని మన తల్లిదండ్రుల ద్వారా మనం సంపాదించుకున్నామో అదే శరీరాన్ని రేపొద్దున విడిచిపెట్టేటప్పుడు వరకు కూడా ఈ శరీరానికి ఎలాంటి రోగమయం చేయకుండా, ఎలాంటి ఇది చేయకుండా, కలుషితాలు చేయకుండా అనమాట శరీరాన్ని మీరు ఈజీగా పడేస్తారు. దానివల్ల మీకు అనారోగ్యం రాదు అండ్ ఆల్సో హ్యాపీగా ఉంటారు. సుఖ దుఃఖాలు అంటే ఏంటో తెలుస్తాయి. జీవితం అంటే ఈ రెండింటితో ట్రావెల్ చేయడం అన్నమాట. సుఖ దుఃఖాలు, నష్టాలు, లాభాలు రెండింటితో ట్రావెల్ చేయడం అంతే తప్పించి ఓకే జీవితంలో సుఖం ఉంటుంది అంటే దుఃఖం ఉండదా? జీవితంలో లాభాలు ఉంటాయి, నష్టాలు ఉండవా? జీవితంలో ఉద్యోగం ఉంటుంది, నిరుద్యోగం ఉండదా? ఇవన్నీ రెండు కత్తికి రెండు వైపులు అనమాట. రెండు ఉంటాయి. అంటే ఉదయం సూర్యుడు వస్తాడు, సాయంత్రం చంద్రుడు వస్తాడు అనమాట. ఒక సూర్యుడే 24 గంటలు ఉండడు. అదేవిధంగా మనకి ఎలాగైతే ఉదయం సూర్యుడు వస్తాడో, సాయంత్రం చంద్రుడు వస్తాడో, మనలోకి ఈరోజు సుఖం వచ్చిందంటే రేపు దుఃఖం కంపల్సరీ వస్తుంది. అంటే ఇవి హ్యాండిల్ చేయడం రాగలగాలి. అంతే తప్పించి నాకు సుఖం అయితే బాగుంది, దుఃఖాన్ని హ్యాండిల్ చేయలేమంటే మీరు జీవితాన్ని నేర్చుకోలేకపోతుంటారు కాదని అర్థం. జీవితానికి ఇవన్నీ అన్వయించుకోండి. మీరు అన్నిట్లో కూడా మంచిగా మాస్టర్ అయినప్పుడు మీరు ఎలా బతకాలో తెలుస్తుంది. మీరు బతికిన చాలా హ్యాపీగా సంతోషంగా బతకాలంటే రెండింటిలో కూడా మీరు భరించగలగాలి. అందులోనే ఆనందం ఉంటుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోటివేషన్ వీడియోతో కలుద్దాము. Stay tune my channel.